గురువును మించిన శిష్యుడు, రాకుమార్తెలకు తోటరాముడు, జానపదాల్లో అజేయుడుగా వెండితెరపై వెలిగిన కత్తి వీరుడు కాంతారావు. తెలుగు చలనచిత్ర పరిశ్రమ ప్రగతికి దోహదం చేసిన ప్రముఖులలో టిఎల్ కాంతారావు అగ్రభాగాన ఉంటారు. నటుడిగా, నిర్మాతగా, పరిశ్రమ శ్రేయోభిలాషిగా, దాతగా, కత్తి కాంతారావుగా, సినీ జానపద కథానాయకుడిగా కాంతారావు పేరు చిరస్మరణీయం. సుమారు 450 సాంఘిక, పౌరాణిక, జానపద చిత్రాల్లో నటించిన తాడేపల్లి లక్ష్మీకాంతారావును ప్రేక్షకలోకం జానపద నాయకుడిగానే భావిస్తుంది. నల్గొండ జిల్లాలోని కోదాడ మండలం గుడిబండ గ్రామంలో 1925 నవంబర్ 16వ తేదీన జన్మించారు కాంతారావు. చిన్నతనంలోనే తండ్రిని కోల్పోవడంతో నాయనమ్మ పెంపకంలో ఆయన పెరిగారు. ధార్మికత, పురాణాల పట్ల ఆసక్తి చిన్నతనంలోనే నాయనమ్మ ద్వారా ఆయనకు ఏర్పడింది. సురభి నాటకాల ద్వారా పొందిన ప్రేరణతో బాలమిత్ర నాట్యమండలి అనే సంస్థను స్థాపించి గయోపాఖ్యానం, తెలుగు తల్లి, మధుసేవ, శ్రీకృష్ణలీల, కనకధార వంటి పలు నాటకాలను మిత్రుల అండదండతో జనరంజకంగా ప్రదర్శించి పలువురి మన్ననలు అందుకున్నారు. 1950 సంవత్సరంలో మిత్రుల ప్రోద్బలంతో మద్రాసులోకి అడుగుపెట్టారు కాంతారావు. ప్రముఖ దర్శకులు హెచ్ఎండి సహాయ దర్శకుడైన టి కృష్ణమాచారితో కలిసి ఒకే గదిలో ఉండేవారాయన. అనంతర కాలంలో ఆ స్నేహం ఆయనకు బాగా కలిసి వచ్చింది. తొలి తెలుగు టాకీ తీసిన హెచ్ఎండి దర్శకత్వంలో 1953 సంవత్సరంలో ప్రతిజ్ఞ చిత్రంతో ఆయన హీరోగా వెండితెరకు పరిచయమైన ఆయన నటించిన మొదటి చిత్రం నిర్దోషి 1951లో విడుదలైంది. ఆ తర్వాత ఎన్టీ రామారావు ఎన్ఏటి పతాకంపై తీసిన జానపద చిత్రం జయసింహలో ఎన్టీఆర్ తమ్ముడిగా నటించారు. ఆ తర్వాత 1958లో జానపద బ్రహ్మగా పేరొందిన జయ విజయ చిత్రం నుంచి తెలుగు సరికొత్త జానపద కథానాయకుడిగా టిఎల్ కాంతారావు విలక్షణ బాణీతో జానపద చిత్ర పరంపర ప్రారంభమైంది. దాదాపు 80కి పైగా జానపద చిత్రాల్లో హీరోగా నటించారు. జానపద చిత్రాల్లో ఆయన కత్తి యుద్ధం నాడు తెలుగునాట సరికొత్త ప్రభంజనాన్ని సృష్టించింది. రాజనాల, కాంతారావుల కత్తి యుద్ధాలు ఆనాడు జానపద చిత్రాలకు హైలైట్గా నిలిచాయి. డూపులు లేకుండా స్వయంగా కత్తి యుద్ధంలో ప్రత్యేక శిక్షణ తీసుకొని యుద్ధాలు చేయడంలో చిత్రసీమలో కత్తి కాంతారావుగా గుర్తించబడ్డారు. పౌరాణిక చిత్రాలలో నారదుడి పాత్రకు ఆయన పెట్టింది పేరు. కృష్ణుడిగా, శ్రీ మహావిష్ణువుగా కూడా ఆయన ఎన్నో చిత్రాల్లో నటించారు. ఎన్టీ రామారావు తర్వాత శ్రీకృష్ణుడి పాత్రలో కాంతారావుని ప్రేక్షకులు ఆదరించారు. సుమారు 150 చిత్రాల్లో హీరోగా నటించిన కాంతారావు నటించిన మొత్తం చిత్రాలు 450. ఆయన పేరు వినగానే గుర్తుకు వచ్చే చిత్రాలు ఎన్నెన్నో. ఇలవేల్పు, శ్రీరామాంజనేయ యుద్ధం, భక్త అంబరీష, జయ విజయ, శభాష్ రాముడు, సతీ సుకన్య, భక్త రఘునాథ, భట్టి విక్రమార్క, దీపావళి, దేవాంతకుడు, అల్లూరి సీతారామరాజు, తులాభారం లాంటి వైవిధ్యభరితమైన ఎన్నో చిత్రాల్లో ఆయన అపూర్వ నటన అమోఘం, అజరామరం. కేవలం తెలుగులోనే కాకుండా 2 తమిళ చిత్రాల్లో సైతం ఆయన నటించారు.
సప్తస్వరాలు, గండరగండు, ప్రేమజీవులు, గుండెలు తీసిన మొనగాడు, స్వాతి చినుకులు లాంటి చక్కని చిత్రాలను ఆయన నిర్మించారు. నటనా కౌశలమే తప్ప దురదృష్టవశాత్తు వ్యాపార మెలకువలు కాంతారావులో లేకపోవడం వలన చిత్ర నిర్మాణంతో బాగా నష్టపోయారు. కథానాయకుడిగా తను సంపాదించిన ఆస్తి, పూర్వీకుల నుంచి సంక్రమించిన ఆస్తిపాస్తులు సమస్తం చిత్ర నిర్మాణంలో హారతి కర్పూరంలో హరించుకుపోయాయి. చిత్రసీమపై విరక్తి కలిగి 1990 సంవత్సరంలో మద్రాసు నుంచి తన మకాంను హైదరాబాద్కి మార్చారు. ఈ దశాబ్ద కాలంలో అడపాదడపా కొన్ని చిన్న చిత్రాల్లో చిన్న చిన్న పాత్రలు పోషించారు. ఆ మహానటుడు దాదాపు 40 టీవీ సీరియళ్లలో సైతం నటించారు. 2001 సంవత్సరంలో సినీ నంది అవార్డుల కమిటీ చైర్మన్గా కాంతారావు వ్యవహరించారు. తన అసమాన నటనా పటిమతో, అద్భుతమైన వాచకంతో, సరికొత్త బాణీలతో తనకంటూ తెలుగు చిత్రసీమలో ప్రత్యేక బాణీని సృష్టించుకున్న ఆ మహానటుడు HMD, B Vithalacharya, CH CS Rao, C Pullaiah, Samudrala Raghavacharya, K Viswanath Babu, Dasari Narayana Rao, K Raghavendra Rao లాంటి మేటి దర్శకులు రూపొందించిన ఎన్నో చిత్రాల్లో నటించి శభాష్ అనిపించుకున్న ఘనపాటి. సహ చలనచిత్ర అగ్ర కథానాయకులు ఎన్టీఆర్, అక్కినేనులకు ధీటుగా పలు చిత్రాల్లో ఆయన హీరోగా నటించిన తెలుగు చిత్రసీమలో మాత్రం ఆయన ఎందుకనో కొంత వెనుకబడిపోయారు. తెలుగు చలనచిత్రసీమకు ఆయన అందించిన అసమాన సేవలకు గాను రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఆ మహానటుడికి 2000 సంవత్సరంలో రఘుపతి అవార్డుకు ఎంపిక చేసింది. చిత్రసీమ ఉన్నన్నాళ్ళు జానపద కథానాయకుడు కాంతారావు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా ఉండిపోతారు. హీరోగా ఓ వెలుగు వెలిగిన రోజుల్లో బాగా సంపాదించిన కాంతారావు చివరకు తీవ్ర ఆర్థిక నష్టాల్లో కూరుకుపోయారు. భూములు, ఆస్తులతో పాటు చెన్నైలో ఇల్లు కూడా అమ్మేసుకుని హైదరాబాద్ వచ్చి అద్దె ఇంట్లో జీవించాల్సిన పరిస్థితికి వచ్చారు. ఉన్న కాస్త డబ్బు కూడా చివరి రోజుల్లో ఆయన క్యాన్సర్ చికిత్స కోసం కరిగిపోయింది. తమ కుటుంబం ఇలా అవడానికి గల కారణాలను కాంతారావు కుమారుడు రాజా ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఒకప్పుడు తమ కుటుంబం రాజుల్లా బ్రతికింది. తమకు మద్రాసులో ప్యాలెస్ లాంటి ఇల్లు ఉండేదని, కారులో తిరగటం తప్ప బస్సు ఎక్కడం తెలియదని, అయితే తమ ఆస్తులన్నీ కరిగిపోవడంతో ఇప్పుడు ఆర్థికంగా చితికిపోయిన మాట వాస్తవమే అని కాంతారావు తనయుడు రాజా వెల్లడించారు. ప్రస్తుతం తాము ఎక్కడికి వెళ్లాలన్నా ఆటోలోనే వెళ్ళాలి, సొంత వెహికల్ కూడా లేదని రాజా తెలిపారు. మద్రాసులో ఉన్నప్పుడు నాగార్జున, వెంకటేష్తో స్నేహం ఉండేది. అందరూ కలిసి ఆడుకునేవాళ్ళు. హైదరాబాద్ వచ్చినప్పుడు నాగేశ్వరరావు గారు కూడా బాగానే చూసుకునేవారు. నాగార్జున వారి అన్న, అక్కలు మేమంతా చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. అయితే ఇప్పుడు మా మధ్య కమ్యూనికేషన్ గ్యాప్ వచ్చిందని రాజా చెప్పారు. రామారావు గారు, నాగేశ్వరరావు గారు ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత సంపాదించారు. కానీ కాంతారావు గారు ఇండస్ట్రీకి వచ్చే సమయానికే చాలా రిచ్. చాలా పొలాలు, భూములు ఉండేవి. ఆయనకి నాటకాల పిచ్చి ఉండేది. ఆ పిచ్చితోనే సినిమాల్లోకి వచ్చారు.
నాన్నగారు నటుడిగా కొనసాగి ఉంటే పరిస్థితి వేరేలా ఉండేది. కానీ ఆయన సినిమా నిర్మాణంలోకి రావడంతో మొత్తం లాస్ అయింది. 5 చిత్రాల నిర్మాణంతో తమ ఆస్తులన్నీ కరిగిపోయాయి అని రాజా తెలిపారు. సినిమా నిర్మాణంలోకి వచ్చి అంతా పోగొట్టుకున్నారు. చివరికి అప్పులు ఉండకూడదు అనే ఉద్దేశంతో 80 ఎకరాల భూమిని నాన్నగారు అమ్మేశారు అని రాజా తెలిపారు. అప్పటికే ఇండస్ట్రీ హైదరాబాద్కి మారిపోయింది. మద్రాసులో అవకాశాలు లేవు. ఆస్తులు కూడా పోయాయి. చివరకు ఇల్లు అమ్ముకొని ఆ డబ్బు బ్యాంకులో వేసుకుని కుటుంబాన్ని నెట్టుకొద్దామనే ఉద్దేశంతో హైదరాబాద్ వచ్చేశాం. ఆ సమయంలో వాణిశ్రీ గారు ఇచ్చిన సలహా ఫాలో కావడంతో మరింత చితికిపోయాం అని రాజా తెలిపారు. వాణిశ్రీ గారు వచ్చి మీరు మళ్ళీ సినిమా తీయండి, అది బాగా ఆడుతుంది, మీరు ఇల్లు కొనుక్కోవచ్చు, నాది పూచి అంటూ మళ్ళీ నిర్మాణంలోకి నాన్నగారిని దింపారు. దిగిన తర్వాత మాకు అన్ని కష్టాలే. స్వాతి చినుకులు తీశాం. ఆ సినిమా మాకు కన్నీటి చుక్కలు మిగిల్చింది అని రాజా తెలిపారు. స్వాతి చినుకులు సినిమాకు వాణిశ్రీ గారే ఫైనాన్స్ ఇప్పించారు. ఆ సినిమా నాన్నగారు డిస్ట్రిబ్యూషన్కి ఇవ్వమన్నారు. అదే మేము చేసిన తప్పు. సినిమాను అమ్మేసి ఉంటే మా డబ్బులు మాకు వచ్చేవి. ఆ సినిమా బాగా ఆడినా మాకు డబ్బులు తిరిగి రాలేదు అని రాజా తెలిపారు. నాన్నగారి మంచితనం కూడా కొంత దెబ్బతీసింది. ఆయనకు కథ కూడా చెప్పేవారు కాదు. మీరే హీరో అని చెప్పి సెకండ్ హీరో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.